సీనియర్ నటుడు ధర్మేంద్ర ఇటీవల మరణించిన విషయం తెలిసిందే. ఆయన వయసు 89 సంవత్సరాలు. నవంబర్ 24న ముంబైలోని ఆయన నివాసంలో మరణించారు. భారతీయ సినిమా చరిత్రలో అత్యంత ప్రజాదరణ పొందిన విజయవంతమైన నటుల్లో ఒకరు ధర్మేంద్ర. ఆయన మరణించే సమయానికి భారీ సంపద కూడా ఆయన దగ్గర ఉంది. కోట్ల రూపాయల ఆస్తులు కూడా ఉన్నాయి. అయితే ఆయన ఆస్తికి సంబంధించిన ఊహాగానాలు ఎన్నో ఉన్నాయి. వారసత్వం విషయంలో ఆయన కుటుంబంలో ఎలాంటి విభేదాలు లేవని పలు మీడియా సంస్థల్లో వార్తలు కూడా వచ్చాయి. ధర్మేంద్ర పంజాబ్లోని తన పూర్వీకుల ఆస్తిని కూడా తన పిల్లలకు ఇవ్వలేదని తెలుస్తోంది. తాజాగా కోట్ల రూపాయల విలువైన ఆ భూమిని ఆయన జీవించి ఉండగానే వేరొకరికి రాసిచ్చారట. ధర్మేంద్ర పూర్వీకుల ఆస్తిని బంధువులకు రాసిచ్చినట్టు తెలుస్తోంది. ఇక పంజాబ్లోని నస్రాల్ అనే తన తల్లి స్వగ్రామంలో జన్మించారు ఆయన. ఆయన కుటుంబం సమీపంలోని దంగాన్ గ్రామానికి చెందినవారు. అక్కడ చిన్నప్పుడు ధర్మేంద్ర పెరిగారు. అయితే ఆయన తండ్రికి అక్కడ పెద్ద ఎత్తున భూమి ఉండేది. ఇక బాగా ఆస్తిపరులుగా, భూస్వాములుగా వారికి ఎంతో పేరు కూడా ఉంది. 1950లో ధర్మేంద్ర ముంబైకి వెళ్ళిన తర్వాత ఆయన బంధువులు, వారి కుమారులు వ్యవసాయ భూమిని సాగు చేయడం, సంరక్షించడం చేశారు. పలు నివేదికల ప్రకారం దాని విలువ సుమారు 10 కోట్ల రూపాయల పైనే ఉంటుంది. అయితే 2015లో ధర్మేంద్ర తన గ్రామానికి వెళ్లారు. దశాబ్దాలుగా దాన్ని సంరక్షిస్తున్న తన మేనల్లులకు ఆ భూమిని బహుమతిగా ఇచ్చేశారట. ఈ భూమి నాకు వద్దు, ఈ భూమి మీరే ఉంచుకోండి అంటూ కూడా తెలియజేశారట. ధర్మేంద్ర మేనల్లుడు బోటా సింగ్ డియోల్ ఈ విషయాన్ని తెలియజేశారు. ధర్మేంద్ర మామయ్య మా తండ్రి మంజిత్ సింగ్ కజిన్. ఆయన చివరిసారిగా 2016-15 సమయంలో వచ్చారు. ఇక 2019లో ఆయన కుమారుడు సన్నీ డియోల్ గుర్దాస్పూర్ నుంచి పార్లమెంటరీ ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు గ్రామానికి వచ్చారు. నేను కూడా ఆయన కోసం ప్రచారం కూడా చేశాను. ఇక గుర్దాస్పూర్ ఆయనతో వెళ్ళాను. అంతకుముందు 2015-16లోనే గ్రామానికి వచ్చినప్పుడు 3 మరలా భూమిని మా తండ్రి మంజిత్ సింగ్, మా మామయ్య షింగారా సింగ్ ఇప్పుడు మరణించారు, వారికి బదిలీ చేశారు. మాకు దీని నుంచి ఒక్క రూపాయి కూడా వద్దంటూ కూడా మాకు ధర్మేంద్ర అంకుల్ తెలియచేశారనే విషయాన్ని కూడా చెప్పారు మేనల్లుడు. ధర్మేంద్ర తన పూర్వీకుల ఆస్తిని తన పిల్లలకు కాకుండా తన బంధువుల పిల్లలకు ఇచ్చేశారు. మొత్తానికి బూటా సింగ్ కూడా ఇదే విషయాన్ని తెలియజేశారు. నాకు కోట్ల రూపాయల ఆస్తి ఉంది, మా కుటుంబం ముంబైలోనే ఉంటుంది, మీరు ఇక్కడ ఎప్పటి నుంచో ఈ వ్యవసాయం చేస్తూ ఉన్నారు, ఇది మీరు మీ పిల్లలు పంచుకోండి అనే విషయాన్ని కూడా తెలియచేశారట. అంతేకాకుండా ధర్మేంద్ర పిల్లలు కూడా మాకు ఆస్తి వద్దనే విషయాన్ని కూడా వారికి తెలియచేశారట. ఇక అప్పుడప్పుడు కూడా ధర్మేంద్ర కుటుంబం ఆ ప్రాంతానికి వస్తూ వెళ్తూ ఉంటుంది. ధర్మేంద్రకు నటులు సన్నీ డియోల్, బాబీ డియోల్, ఈషా డియోల్తో సహా 6 పిల్లలు ఉన్నారు. 1954లో మొదటి భార్య ప్రకాష్ కౌర్ను వివాహం చేసుకున్నారు. సన్నీ బాబీలతో సహా 4 పిల్లలు ఉన్నారు. 80లో ఆయన తన మొదటి భార్యకు విడాకులు ఇవ్వకుండానే సహనటి హేమమాలిని వివాహం చేసుకున్నారు. ఇక వీరికి ఈషా, అహానా వీరిద్దరూ కూడా జన్మించారు.